టాప్ టెన్ సెలబ్రిటీస్ పేర్లు మీరు డిజైన్ చేసిన వెహికల్స్ అని అంటే ప్లీజ్.
అఖండ, అఖండ టూ ఇప్పుడు బాలయ్య గారికి చేశాను. నా పేరు సూర్య. The garage is completely design by me. Junior N T R గారు ఆర్ట్ డైరెక్టర్ సెట్ వేసాడు. లోపల గ్యారేజ్ సెటప్ అంతా నేనే డిజైన్ చేశాను. జూనియర్ ఎన్టీఆర్ గారు వాడిన చైతన్య రథం, మన గుంటూరు కారం మహేష్ గారి వెహికల్, ప్రభాస్ గారిది సాహు అంతా నేనే చేశాను. అరవింద సమేత.
ఈరోజు నేను మీ ముందు ప్రజెంట్ చేస్తుంది జెనెక్స్ ఫౌండర్ అమర్ బాబు గారు. బెస్ట్ రిజల్ట్ ఇచ్చిన వెహికల్ ఏ సెలబ్రిటీకి ఏ వెహికల్ అంటే చెప్తారు?
అంటే బాగా బేసికల్గా ఏంటంటే నాకు నచ్చేది అని అంటే అందరికి ఇష్టమైందే నేను నాకు నచ్చుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు క్యాంపెయిన్ వెహికల్స్ అన్ని డిజైన్ చేసింది నేనే అండి. That was very challenging.
Pawan Kalyan గారిది చాలా గమనించినప్పుడు ఎండీవర్స్ పైన కూర్చుంటారు ఆయన ఎక్కువగా, ఏంటది?
Yeah, that was మనం కంఫర్ట్ ఇచ్చాం కదా, మనము వెహికల్ మీద కూర్చొని నిలబడి. బాబు గారు కూడా ల్యాండ్ క్రూజర్ ప్రమాణ స్వీకారం మన గ్యారేజ్ నుంచి ఈ రోజు రాత్రి రెడీ అయ్యి వెళ్తే తెల్లారి దాంట్లో వెళ్ళి ప్రమాణ స్వీకారం చేశారు.
జెనెక్స్ ఇచ్చే సర్వీసెస్ ఏంటి అని అంటే ఆడియన్స్కి ఏం చెప్తారు?
The only brand in India Xenex అనేది. We have six stores with six activities.
అంటే మీరు కస్టమైజ్ కూడా చేస్తారు.
Yeah, we do customization. Customization is a long journey. And politicians వాళ్ళ రిక్వైర్మెంట్స్ ప్రకారం పొలిటీషియన్స్ కస్టమైజ్ చేసాము.
ఆరు సిరీస్లలో ఎక్కడ జెనెక్స్ సక్సెస్ఫుల్ అని అంటే
ఇప్పటికైతే సిక్స్ వెర్టికల్స్లో we are able to cover everything.
how you feel with your competitor?
ఒకటే అండి, one stop solution is one one recipe.
బయట లేనిది ఎక్కువగా మీ దగ్గర ఉండే సొల్యూషన్.
మీరు ఎవరు కూడా చెప్పండి, నేను ఇండియాలో ఏ కంపెనీ ఏ బ్రాండ్ చెప్పండి మేము చేస్తామని చెప్తారు. Where is the facility, where you do the vehicle?